రాష్ట్రంలో పనిచేస్తున్న వర్కింగ్ జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇచ్చేందుకు త్వరలోనే కొత్త పాలసీని తీసుకువస్తామని రాష్ట్ర సమాచార పౌర సంబంధాల రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రకటించారు. బుధవారం ఖమ్మంలో జరుగుతున్న టీయూడబ్ల్యూజే రాష్ట్ర తృతీయ మహాసభకు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు.
బుధవారం ఖమ్మంలో జరుగుతున్న టీయూడబ్ల్యూజే ఐజేయు రాష్ట్ర తృతీయ మహాసభలకు రాష్ట్ర సమాచార పౌర సంబంధాల రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ telangana ఉద్యమంలో జర్నలిస్టుల కీలక పాత్రను పోషించారని అన్నారు. గత ప్రభుత్వం హయాంలో అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ పడిగట్టు పదాలతో సమస్యలు తీరుస్తామంటూ హామీలిచ్చారే గాని ఏ ఒక్క సమస్యను పరిష్కరించలేదని అన్నారు. రాష్ట్రంలో congress ప్రభుత్వం ప్రజాపాలన రావడానికి జర్నలిస్టులు కృషి చేశారని గుర్తు చేశారు. రాష్ట్ర రాజధాని హైదరాబాద్లో గతంలో జర్నలిస్టులకు ఇచ్చిన స్థలాలకు సంబంధించి కోర్టులో కేసు వల్ల ఆగిపోయాయని, ఏడాది క్రితమే ఆ కేసు క్లియర్ అయినా కూడా గత ప్రభుత్వం ఇప్పటి వరకు ఇళ్ల స్థలాలను ఇవ్వలేదని విమర్శించారు. త్వరలోనే ఆ స్థలాలను హైదరాబాద్ జర్నలిస్టుల హౌసింగ్ సొసైటీ సభ్యులకు ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని, వారం పది రోజుల్లోనే దానికి సంబంధించిన జీవో విడుదల చేసేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సిద్ధంగా ఉన్నారని ప్రకటించారు. అలాగే హైదరాబాద్లో మిగిలిపోయిన మిగతా జర్నలిస్టులకు జిల్లాల, మండలాలలో పనిచేసే వర్కింగ్ జర్నలిస్టులందరికీ ఇండ్ల స్థలాలు ఇచ్చేందుకు త్వరలోనే ఒక పాలసీని తీసుకువస్తామని చెల్ గతంలో ఖమ్మంలోనే జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలకు సంబంధించి ఇచ్చిన జీవో ఆగిపోయిందని తెలిపారు. మరొక స్థలాన్ని చూడాలని జిల్లా కలెక్టర్ని ఆదేశించామని, ఆ ప్రక్రియ వారం రోజుల్లో పూర్తవుతుందని ప్రకటించారు. అక్రిడేషన్ల గడువు ఈ నెలాఖరుతో ముగుస్తున్నందున మరో మూడు మాసాల పాటు గడువు పెంచుతున్నామని, దీనికి సంబంధించిన ఉత్తర్వులు ఒకటి వెలువడుతున్నాయని మంత్రి పేర్కొన్నారు. వందకు వంద శాతం జర్నలిస్టులకు ఈ ప్రభుత్వం అండగా ఉంటుందని, హెల్త్ కార్డులకు సంబంధించి వివిధ రాష్ట్రాలలో ఉన్న పాలసీలను అధ్యయనం చేసి దానికి అనుగుణంగా జర్నలిస్టులకు వైద్యాన్ని అందిస్తామని అన్నారు. జర్నలిస్టుల సంక్షేమం, రక్షణ కోసం ఉన్నటువంటి అన్ని రకాల కమిటీలను త్వరలోనే పునరుద్ధరిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో press academy chairman K Srinivas Reddy, I J U మాజీ అధ్యక్షురాలు దేవులపల్లి అమర్, టీయూడబ్ల్యూజే ఐజేయు రాష్ట్ర అధ్యక్షులు నగునూరి శేఖర్, ప్రధాన కార్యదర్శి విరహత్ అలీ, ఐజేయు ప్రతినిధులు నరేందర్ రెడ్డి ఐజేయు ప్రతినిధులు నరేందర్ రెడ్డి, కె సత్యనారాయణ, వివిధ జిల్లాల నుంచి వచ్చిన జిల్లా అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, జాతీయ రాష్ట్ర కౌన్సిలర్లు, సభ్యులు, కార్యవర్గ తదితరులు పాల్గొన్నారు.
గడిచిన పది సంవత్సరాలు మనం చూసాం, పత్రికా స్వేచ్ఛని ఎలా హరించారో. పత్రికల్లో ఆనాడు వారి మనసులో ఉండే మనోభావాలని బయటికి చెప్పలేని పరిస్థితిలో ఎంత మగ్గిపోయారో ప్రత్యేకంగా నేను చెప్పనవలసిన అవసరం లేదు. ఆనాటి పెద్దలు, ఆనాటి ముఖ్యమంత్రి గారు ఎప్పుడైనా ప్రెస్ మీట్ జరిగినా, ఎక్కడైనా సమావేశంలో అన్ఎక్స్పెక్టెడ్గా ముఖ్యులు పెద్దలు శ్రీనివాసరెడ్డి గారు లాంటి వారు కానీ, మిగతా మన అమర్ గారు లాంటి వారు కానీ ఆనాటి ముఖ్యమంత్రి గారికి ఎదురు పడితే అప్పుడే ఇంకొక పది నిమిషాల్లో గతంలో నేను ఏవైతే హామీలు ఇచ్చానో ఆ హామీలు మీకు డెలివరీ చేస్తున్నాను, ఇంకా మీ చేతికి రాలేదా అన్నట్లు చాలా పడికట్టు పదాలతో ఎదటి వారిని ఆకర్షించే విధంగా, మీడియా వారంటేనే వాళ్ళ ప్రజెంటేషన్ చాలా ప్రాపర్గా ఉంటుంది, వారిని మరిపించే విధంగా ఆనాటి ముఖ్యమంత్రి గారు ప్రజెంటేషన్ కానీ, ఆ హావభావాలతో తను చెప్పే మాటలు కానీ ఆ రకంగా ఉండేది. దానికి ఉదాహరణే ఖమ్మం. ఆనాడు బీఆర్ఎస్ ఆవిర్భావ సభ ఖమ్మంలో పెట్టారు. ఆ ఖమ్మంలో పెట్టినప్పుడు మా రామనారాయణ గారు లాంటి మిత్రులు కొంతమంది, ఏం సార్ అప్పుడేదో మాకేదో చేస్తున్నట్టున్నారు, ఇంకా మాకు చేయలేదు సార్ అని అంటే, మీకేంది మొత్తం ఫోటోగ్రాఫర్లు మటుకు ఏం తక్కువ చేశారు, వాళ్ళతో సహా అందరికీ చేస్తాను అంటే, ఎదట మనిషి ఎదురైతే ఆ ప్రజెంటేషను, ఆ హిప్నాటిజం, ఆ హావభావాలు మనకి తెలియనివి కాదు. కానీ మనస్ఫూర్తిగా మా మీడియా మిత్రులందరికైతే ఒకటి చెప్పదలుచుకున్నాను. గతంలో ఇందిరమ్మ ప్రభుత్వం